కనుక అసలు అమ్మవారిని తెలుసుకోవాలంటే 8 ఆవరణలు నామరూపాత్మకములు, ఆ బిందువు నామరూప అతీత తత్వం అండి. ఇక్కడ నామరూపాత్మక లోకాలకు అతీతంగా ఉంది. ఈ నామరూపంలోనే పంచభూతాలు, పంచతన్మాత్రలు, 24 తత్వాలు ఇందులో ఉన్నాయి. అలాగే త్రిగుణాలు ఇందులోనే ఉన్నాయి. కానీ వీటిని నడిపే చిచ్చక్తి వీటికి అతీతంగా ఉంటూ వీటిలో ఉన్నా వీటికి అతీతంగా ఉంది. ఆ అతీత స్థితికి వెళితే అప్పుడు అంటారు లోకాతీత, గుణాతీత, తత్వాతీత, శమాత్మిక. అక్కడికి వచ్చేప్పుడు మొత్తం లయమైపోయింది. ఇక్కడ చూసారా, అతీత తత్వం నుంచి విశ్వం ఎలా వచ్చింది, విశ్వం నుంచి అతీత స్థితికి ఎలా వెళ్ళాలో చెప్తూ ఇటువంటి శివశక్తి సామరస్యం, శివశక్తి సందర్శన చేసుకున్నాం. అలాంటి అమ్మవారి యొక్క కామాక్షి రూపం వైపు మళ్ళీ తెస్తున్నాం. ఆ రూపం మనసులో మిగిలిపోతే చాలు. నిన్న కామాక్షి రూపం అంత చెప్పాం కదండి, ఏమని? చెరకు విల్లు, పువ్వులు, బాణాలు, పాశము, అంకుశం పట్టుకోవడం అంటే ఏంటో అర్థమైపోయింది కదా. బతుకంతా నాలుగే. ఈ నాలుగు మన చేతుల్లో లేవు, అమ్మ చేతులు ఉన్నాయని తెలుసుకోవడమే ఆరాధన. మన చేతిలో ఉన్న అహంకారం విడిచిపెట్టి అది అమ్మవే అని తెలుసుకోవడమే అహమిత్యైవ విభావయే భవాని. ఇలా ఎవడు అహంకారం విడిచిపెడతాడో ఇంక వాడికి ఏ గోల లేదు. వాడి రాగద్వేషాలు, వాడి మనస్సు, వాడి పంచతన్మాత్రలు అమ్మ కంట్రోల్ ఉంటాయి. అప్పుడు వాడిని అమ్మ ధర్మం వైపు, జ్ఞానం వైపు నడిపేలా చేసుకుంటుంది ఇక్కడ. కనుక మనలో ఉన్నవి అమ్మ చేతిలో పెట్టడమే నిజమైన అమ్మవారి ఆరాధన అండి ఇక్కడ. ఆ తత్వాన్ని దర్శించాం కదా. ఇప్పుడు మొత్తం డీటెయిల్స్లోకి వెళ్దాం.